హలో అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి vijayawada సిటీలో అండి ఒక మంచి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. మీరు వీడియోలో చూడొచ్చు, అపార్ట్మెంట్ ఇదేనండి. చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఇది vijayawada సిటీకి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bank auction ప్రాపర్టీ అండి. త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఇది. కింద సెల్లార్ చూడొచ్చండి. లొకేషన్ వచ్చేసి పెనమలూరు అండి, vijayawada. vijayawada పెనమలూరులో వస్తుంది. ఇది బందర్ రోడ్డుకి చాలా దగ్గర అండి. చూడొచ్చు మీరు, మెయిన్ రోడ్ అనేది. పదిహేను వందల డెబ్బై ఎనిమిది ఎస్ఎఫ్టీతో వస్తుందండి ఇది ఫ్లాట్. కామన్ ఏరియా వచ్చేసి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ అండి. మీరు చూడొచ్చు, ఇది సెకండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి. లోపల చూద్దాం. హాల్ అండి, చాలా బాగుంది. వుడ్ వర్క్ కూడా అంతా ఫినిష్ చేసి ఉందండి. బెడ్రూమ్ చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉందండి బెడ్రూమ్ కూడా. కబోర్డ్స్ కూడా ఫిట్ అయ్యి ఉన్నాయండి ఆల్రెడీ. ఇది చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో వెస్ట్రన్ టాయిలెట్ ఉందండి. ఇది మన సెకండ్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు. వుడ్ వర్క్ కూడా చాలా బాగుందండి, చూడొచ్చు మీరు ఫినిషింగ్. హాల్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇక దీని ప్రైస్ వచ్చేసండి ఫార్టీ నైన్ ల్యాక్స్ అండి, నలభై తొమ్మిది లక్షలకు వస్తుందండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో చూడొచ్చు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.